శ్రీమాన్ గోత్రోభవస్య గోత్రం చెప్తున్నానా? శ్రీమాన్ గోత్రోభవస్య బచ్చస్య గోత్రోభవస్య పృష్ఠదేశ్య లక్ష్మీప్రియా నామధేస్య దీపక్ కుమార్ నామధేస్య జానకీ నామధేస్య సకుటుంబానాం శ్రీమాన్ గోత్రోభవస్య చెప్తుంది అమ్మ. అమావతి గోత్రోభవస్య రమేష్ నామధేస్య రజితా నామధేస్య దుర్గా నామధేస్య మణికంఠ నామధేస్య సకుటుంబానాం శ్రీమాన్ గోత్రోభవస్య ఉన్నారా అమ్మ? గంగోదర గోత్రోభవస్య గద్దల వంశోద్భవ వీరబాబు నామధేస్య అమ్మ సంధ్యా నామధేస్య సిద్ధు నామధేస్య పద్మావతి నామధేస్య సకుటుంబానాం శ్రీమాన్ గోత్రోభవస్య చెప్పరా. గంగోత్రి గోత్రోభవస్య ఇరుకు వంశోద్భవ పోనీ అమ్మ చెప్పున్నాను. శ్రీకాంత్ నామధేస్య ఉమా నామధేస్య నాన్సీ నామధేస్య బిట్టు నామధేస్య అంతేనా? సకుటుంబానాం శ్రీమాన్ గోత్రోభవస్య గంగోత్రి గోత్రోభవస్య శ్రీను నామధేస్య అమ్మ జయమ్మ నామధేస్య అమ్మ రాజు నామధేస్య మౌనికా నామధేస్య సకుటుంబానాం ఇంటి పేరు చెప్తున్నారా? అల్లి వంశోద్భవ నాగరాజు నామధేస్య రాము నామధేస్య వీరలక్ష్మీ నామధేస్య ఉమా నామధేస్య అన్ని వాళ్ళకి ఎలా వస్తుందమ్మా ఆ గోత్రం గంగోత్రిది? సకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యాభి ఫల సిద్ధిరస్తు ధన కనక వస్తువానాభి సిద్ధిరస్తు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ ప్రాప్తి సిద్ధిరస్తు ఆయుష్మాన్ భవ. అక్షతలేయండి, అక్షతలు పుష్పాలేయండి. వచ్చారమ్మా, ఫ్లోటింగ్ వచ్చిందా? ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః. ఓం గురోర్ బ్రహ్మ గురోర్ విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మ కలిసి ప్రమాణం చేసుకోండి. కలిసస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మమాద్య మాతృగణాస్మృతః కుక్షోత సాగరో సర్వే సప్త ద్వీపో వసుంధరాః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణాః అంగై చ సాధు సరిషే కలిశంభో సమశ్రితః ఆయాంతో దేవ పూజార్థం దుర్దక్షయకారకాః గంగై చ యమునా చైవ కృష్ణ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధోంకుర కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానా సంప్రోక్ష అనన్నమ్మ. దేవం ఆత్మాన చ సంప్రోక్ష దేవం ఆత్మాన చ సంప్రోక్ష దేవం ఆత్మాన చ సంప్రోక్ష. తీసేసి 3 సార్లు మీ పైన చల్లుకోండి.
చల్లితే చల్లితే ఆగరాదు.
నమస్తే నమస్తే. నిమ్మకాయ బాగా కట్టి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఘనానాత్వాగం గణపతి వామహే కవిం కవినాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజాం బ్రహ్మణాన్ బ్రహ్మణ ఆనర్షణ్ణో సాధన. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పుష్పం సమర్పయామి. పుష్పాలు వేసుకోండమ్మా.
అయ్యగారు ఒకసారి పాడండి.
ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః. కూర్చున్నప్పుడు లేవా? లేవాలిగా మరి కూర్చున్నప్పుడు. అమ్మా, యాని కాని చ పాపాని చ జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంత ప్రదక్షిణే పదే పదే. పాపోత్వం పాపాత్వం పాప సంభవాః అన్యథా శరణం నాస్తి త్వమేవం శరణం మమ. తస్కాతురన్య భావనే రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష మహేశ్వర. ఏనమ్మా నమస్కారం చేసుకోండమ్మా. గుంజలు తీయండి అమ్మ ఒక ఐదు. ఒకరి మీద ఒకరు పడతారు, దూరంగా ఉండ ఎందుకు పెద్ద లెక్క చేస్తారా? నిలుపుయాడ వెనక జరుపు, ఇంకా వెనక జరుపురా, రాయి వెనక జరుపు, ఇంకా రాయి వెనక జరుపు, నీళ్ళు.
గ్లాసులు పట్టుకోండి బాబు.
సో పూజ అంతా అయిపోయాక అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా ఈ కర్రీస్ అయితే చేశారండి, మీరు చూసేయండి. ఈ విధంగా అయితే అన్నీ అరేంజ్ చేశాక చాలా రష్ అయిపోయారు. వెంటనే ఒక్క నిమిషంలోనే ఎంత రష్ అయ్యారంటే అంత రష్ అయ్యారండి. సో ఫైనల్గా ఇదండి వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.